ఈ ప్రకృతి ఏం చేస్తుందంటే ఇవాళ బాగానే ఉంటుంది కానీ మరుక్షణంలో బుద్ధి మారిపోతుంది. ఈ విషయాలన్నీ కూడాను ఆ విధమైనటువంటి పద్ధతిలో ఆకర్షిస్తూ ఉంటాయి. ఇంద్రియాలన్నీ కూడాను అనుభవించడానికి వచ్చేవి కాబట్టి మంచి విషయం ఇవ్వకపోతే అది చెడు విషయంలో వెళ్ళిపోతుంది అన్నమాట. ఊరికే ఉండవు. అందువల్ల సంప్రదాయంలో కటిక ఉపవాసాలు పనికిరావు. ఎంతో అంత ఆహారాన్ని పెరుమాళ్ళకు సంబంధించిన దాన్ని స్వీకరించాలన్నమాట. నిర్జల ఉపవాసం అని మంచినీళ్ళు కూడా తాగలేదు, ఇంకోటి చేయలేదు అనేటువంటిది మన సంప్రదాయంలో అందువల్ల ఉండదన్నమాట. ఎంతో అంత భగవంతునికి సంబంధించినటువంటి తీర్థమో ఇంత అయో పండో ఫలమో ఏదో తీసుకోవాలి. అలా తీసుకోకపోతే ఏమవుతుందంటే ఉదరంలో కడుపులో ఉండేవన్నీ కూడా పైకి వస్తాయి అన్నమాట. అంటే పంపింగ్ అవుతుంది. పంపింగ్ అయితే అనేకములైనటువంటి వ్యాధులు మొదలైనవన్నీ దోషాలన్నీ వస్తాయి. అందువల్ల కటిక ఉపవాసం అనేది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో లేదు. ఉపవాసద్వయము మొదలుగా కలిగినవన్నీ కూడాను కొన్ని సంప్రదాయాల్లో ప్రత్యేకంగా ఉన్నాయి. ఏకాదశి రోజు ఉపవాసం చేసినా ఎంతో అంత స్వామి ఆరగించినటువంటి ఆ పండో ఫలమో ఏదో ఒక తీర్థమో పాలో ఏదో ఒకటి తీసుకుని ఉండాలి. కానీ రోజు దంతధావనం చేసుకుంటే ఆకలేస్తుందని పళ్ళు కూడా తోముకోకుండా ఉండేవాళ్ళు ఉన్నారు లోకంలో. అలా ఉండేటువంటి అవకాశం లేదు. అలా కనుక చేస్తే ఉదరంలో ఉండేటువంటి ఆ జీర్ణరసాలు ఉన్నాయి చూసారా, సరిగా పనిచేయక పైకి కట్టి అనేకములైన వ్యాధులకు కారణం అవుతుంది.